ఈ వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Like and subscribe. Kiran ఇంకా రేవతిని బయటకు తీసుకువెళ్తానని అంటే ఇంకా సీత ఎవరి పర్మిషన్ అవసరం లేదు, మీరు హ్యాపీగా వెళ్ళిరండి అని చెప్పి ఇంకా అంటే ఇంకా కిరణ్ రేవతిని తీసుకుని వెళ్తాడు. ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ఇంకా సీత మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి ఆ రోజు కిరణ్ గారితో మాట్లాడలేదు అనుకున్నారు కదా, నేను కిరణ్ గారు ఇలా వస్తారని ఊహించలేదు కదా అత్తయ్య గారు, ఇంకా ముందు ముందు మీకు చాలా ట్విస్ట్లు ఇస్తానని చెప్పి ఇంకా సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శివకృష్ణ ఇంట్లో బీరువాలో సుమతి ఫోటో చూసి గోడ మీద ఉండాల్సిన ఈ ఫోటో బీరువాలో ఎవరు పెట్టారని చెప్పి అంటే లలిత, శివ ఇంకా వాళ్ళ అమ్మ మేము పెట్టలేదని చెప్పి అంటారు. ఇక సీత మేనత్త ఫోటో ఆ రోజు అడిగింది కదా, చూడాలనుకుని ఆశపడింది, ఈ ఫోటోని సీత ఫోన్కి పంపిస్తానని చెప్పి ఇంకా శివకృష్ణ వెళ్తాడు. ఇంకా శివకృష్ణ వాళ్ళ అమ్మ ఈరోజే సుమతి తనను కాదని చెప్పి ఇంట్లో వెళ్ళి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ప్రేమ పెళ్లి చేసుకుంది కదా, అది ఈరోజే అని చెప్పి ఇంకా శివకృష్ణ గుర్తు చేస్తే సరే ఆ విషయం కూడా సీతకు చెప్తాను అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరు వెళ్తారు. ఇంకా మరోవైపు ఇంకా సీత సుమతి ఫోటో దగ్గర నిలబడి అత్తమ్మ బాగా గుర్తొస్తున్నారని చెప్పి ఇంకా రామ్తో అంటుంది. ఇక ఎడమ కన్ను బాగా అదురుతుంది, ఏదైనా మంచి వార్త వింటామేమో అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇక అత్తమ్మ చనిపోలేదు అంటే ఇంకా చనిపోయింది కదా పిన్ని చెప్పింది కదా అని చెప్పి ఇంకా రామ్ అంటూ ఉంటే బాడీ ఎవరు చూడలేదు కదా అంటే బ్రతికే ఉన్నట్లు అర్థం అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా రామ్ సీత ఇద్దరు వాదించుకుంటూ ఇంకా చీటీలు వేసి చూద్దామని చెప్పి చీటీ మీద రాస్తారు. ఇంకా అప్పుడే మహాలక్ష్మి అటు వస్తుంది. ఇంకా మహాలక్ష్మిని నాది లక్కీ హ్యాండ్ అని చెప్పి ఇంకా అనడంతో మహాలక్ష్మిని చీటీ తీయమంటారు. మహాలక్ష్మి అందులో సుమతి బ్రతికే ఉంది అని చీటీ తీస్తుంది. ఇంకా అది చూసి మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా రామ్ సీత ఏమో చాలా సంతోషిస్తూ ఉంటారు. మీ పిన్నిది లక్కీ హ్యాండ్ కదా, చూసావా ఇప్పుడు ఏమొచ్చిందో అంటే అత్తమ్మ బ్రతికే ఉందని అర్థం అని చెప్పి సీత అంటుంటే అమ్మ ప్రాణాలతోనే ఉందనిపిస్తుంది అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఇంకా సీత అత్తమ్మ కూడా ఎక్కడో బ్రతికే ఉంటుంది అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడే జనార్దన్ కూడా వచ్చి రామ్ సీతలాగే నేను కూడా అదే పొద్దున్నుంచి ఆలోచిస్తున్నాను, ఈరోజే నేను సుమతిని పెళ్లి చేసుకున్నాను అని చెప్పడంతో ఇంకా రామ్ సీత మహాలక్ష్మి అందరూ ఇంకా జనార్దన్కి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తూ ఉంటారు. ఇంకా మహాలక్ష్మి ఏమో సుమతి బ్రతికి ఉంటే నాకు కూడా ఆనందమే అని చెప్పి అంటుంది. ఇంకా ఈరోజు మీ పెళ్లి రోజు కాబట్టి చెప్పకుండా గుడికి వెళ్ళి మీ మీ పేరు మీద రామ్ ప్రీ రామ్ ప్రీతిల పేరు మీద అర్చన చేయించాలనుకున్నా, కానీ నువ్వేమంటావా అని చెప్పి ఆగిపోయాను. పద ఇప్పుడు వెళ్ళి గుడికి వెళ్దామని చెప్పి ఇంకా ఇద్దరు గుడికి బయలుదేరుతారు. ఇంకా రామ్ సీత నాకు పిన్ని నా డాడీల వెడ్డింగ్ డే తెలుసు కానీ అమ్మా నాన్నది తెలియదు అని చెప్పి ఇంకా రామ్ అంటే ఇప్పుడు తెలిసింది కదా మామ అని చెప్పి ఇంకా సీత అంటుంది.
అవును, టీచర్ గారు కనిపించడం లేదేంటి, ఉదయం నుంచి కనిపించడం లేదు ఏంటని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా సుమతి ఏమో ఈరోజు మా పెళ్లి రోజు, మమ్మల్ని ఆశీర్వదించండి స్వామి అని చెప్పి ఇంకా రామ్ ప్రీతిల పేరు మీద అర్చన చేయించండి అని చెప్పి ఇంకా గోత్రం చెప్తుంది. ఇంకా గుడిలో పూజారి ఏమో అర్చన చేస్తూ ఉంటారు. ఇంకా అదే గుడికి మహా జనార్దన్ కూడా వస్తారు. ఇంకా సుమతి గుడిలో ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి జనార్దన్ రామ్ ప్రీతిల పేరు మీద గోత్రం చెప్పి పూజ చేపిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే పూజారి ఇందాకే ఒక ఆవిడ వచ్చి అదే పేర్ల మీద గోత్రంతో అర్చన చేయించారని చెప్పగానే ఇంకా ఆవిడ ఎక్కడున్నారు, ఆవిడ డీటెయిల్స్ అని అడిగితే మాకు తెలియదు, ఆవిడ ఇప్పుడే వెళ్ళారని చెప్తాగానే ఇంకా మహాలక్ష్మి గుళ్ళో అటు ఇటు వెతుకుతూ ఉంటుంది. అక్కడే ఒక చోట విద్యాదేవి కూర్చొని ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి చూస్తుంది. ఇంకా అక్కడికి వెళ్తుంది. ఇంకా విద్యాదేవినే పూజ చేయించిందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా సుమతి తనకు తెలిసేమో అని చెప్పి అడగాలని చెప్పి ఇంకా మహాలక్ష్మి అక్కడికి వెళ్తుంది. ఈరోజు గుడికి రావడానికి ప్రత్యేక కారణం ఉందా, పూజ అర్చన చేయించారా, ఎవరి పేరు మీద చేయించారు అని చెప్పి ఇంకా సుమతిని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.